మన అర్బన్కి జనసేన ఇచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా ప్రచారం జరుగుతుంది సార్, దాని మీద.
ఇప్పుడు మైనారిటీలు అభద్రతా భావంతో ఉన్నారనేటువంటి దాంట్లో చంద్రబాబు నాయుడు గారు నిన్న వివరణ ఇచ్చారు. గత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మైనార్టీల మీద ఎక్కడా ఏమీ జరగలేదు, అభద్రతా భావానికి లోన్ కావాల్సిన అవసరం లేదు అని ఆయనే చెప్పాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సెక్యులర్ పార్టీనే, అందులో సెక్యులర్ భావాలతోనే ఉంటుంది. తర్వాత భారతీయ జనతా పార్టీతో ఏ విధంగా ఎందుకోసం పొత్తులు పెట్టుకున్నారు అనేటువంటి కూడా ఆయన వివరించాడు. రాష్ట్ర శ్రేయస్సు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మనం ముందుకు సాగాల, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పతనానికి లేదా పార్టీ అధికారం నుంచి తొలగించడానికి దోహదపడే రీతిలో ఈ పొత్తు ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. కాబట్టి ఆ కోవలో సామాజికంగా అంటే రాజకీయంగా అదేవిధంగా రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా మా అనంతపురం వరకు వచ్చినా లేదా ఇతర ప్రాంతాలకు వచ్చినా కూడా మైనార్టీలకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కూడా తెలుగుదేశం పార్టీ విధి విధానం ఏ రామారావు గారి యొక్క విధానాలు సిద్ధాంతాలకు అనుగుణంగా పార్టీ ఆ రోజు స్థాపించబడిందో వాటికి ఎక్కడే కానీ విఘాతం లేని రీతిలోనే చంద్రబాబు గారి నేతృత్వం కూడా ప్రభుత్వం నడుస్తూ ఉంది. అదే కోలో అదే విధానాల్లో మేమంతా కూడా పయనిస్తామని చెప్పి తెలియజేస్తున్నా. ఇంకా జనసేనకి పొత్తు పోతుంది అనేటువంటి భావన, దానికి సమాధానం పొత్తులలో భాగంగా ఎవరెవరికి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకుంటారు. మా అధినేత ఇంకా నిర్ణయం తీసుకోలేదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నాతో మాట్లాడినప్పుడు కూడా మాట్లాడదాం చేద్దాం అని అన్నాడు. ఆయన ఢిల్లీ నుంచి వచ్చాడు. తర్వాత నేను ఆయనతో మా రేపు లోకేష్ బాబు గారి సమావేశం తర్వాత చంద్రబాబు నాయుడు గారి నుంచి పిలుపు వస్తే నేను పోయి ఉన్న వాస్తవ విషయాన్ని ఆయనకు వివరించి రావడం జరుగుతుంది. తర్వాత నిర్ణయం ఏంటి అనేటువంటిది అధినేత తీసుకుంటాడు. ఇంకా ఇంకేమన్నా ఉన్నాయా? ఏమన్నా ఉన్నాయా క్వశ్చన్స్?
అనంతపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే నేను గెలిపిస్తానన్నారు కదా, అది సెల్ఫ్ గోల్ అయిందని అనుకోవచ్చు అంటారా ఇవాళ జనసేన బలంగా అడగడానికి?
నేను మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పా. ఏమని? పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ పొత్తు కలయిక ఏర్పడుతోంది కదా, ఒకవేళ ఆయన అనంతపురానికి వస్తే అని మీరు ప్రశ్నిస్తే, ఆయన అనంతపురానికి ఆయనే వస్తానంటే మేము భుజాన్ని వేసుకొని పని చేస్తామని చెప్పి చెప్పాం. ఈరోజు కూడా ఆ మాట కట్టుబడి ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు అనంతపురం వస్తే భుజం మీద వేసుకొని పని చేస్తాం అనేటువంటిది. దాని అర్థం ఎవరికిచ్చినా పని చేస్తామనో లేదా ఎవరికైనా ఇస్తే పని చేయమో అనేటువంటి అర్థంగా మీరు తీసుకోకూడదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వస్తానే ఆయన్ని ఒక పార్టీ అధినేతగా నేను ఎమ్మెల్యే అయ్యేదానికంటే ఆయన ఎమ్మెల్యే శాసనసభ్యుడు అయ్యేది అవసరం అని చెప్పి చెప్పాను. ఇక్కడ అనంతపురం ఇంకా నుంచి ఆయన పోటీ చేస్తానంటేనే దానికి చాలామంది కూడా చాలా రకాలు మాట్లాడుతూ ఉన్నారు. ఏదో పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానిస్తే లేదా ఆయన చేయనంటే ఈయనకేంటి దారాదత్తమా ఇదంతా అని.
వాళ్ళకు కూడా రెండు మూడు రోజుల తర్వాత అందరి అకౌంట్లు సెటిల్ చేస్తాం, సమస్య లేదు. కొంత సమయం పాటించి ఇన్నాళ్ళు ఎవరెవరు ఏమేమి మాట్లాడారో అన్నీ కూడా మాట్లాడతాం. ఒకటి, ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్గా ఐదేళ్ళు పనిచేశాను, ఆరు ఎన్నికలు చేశాను. ఇండిపెండెంట్గా వేస్తే పాతిక వేల ఓట్లు వచ్చాయి నాకే. కాబట్టి పార్టీ ఇచ్చిన బాధ్యతాపరంగా నేను బాధ్యతాయుతమైన వ్యక్తిగానే మాట్లాడా. బాధ్యత అనేది నాకు లేనప్పుడు మరి బాధ్యతారహితంగా మాట్లాడే వ్యక్తులకి బాధ్యతారహితంగానే సమాధానాలు ఇచ్చే రోజు కూడా తొందరలోనే ఉంది. నేను ఈ రోజుకి కట్టుబడి ఉన్న మాట గంటకు పూట పూటకో మాట మాట్లాడే పరిస్థితి కాదు. ఏదన్నా నిక్కచ్చిగా నిర్భయంగా చెప్పేటువంటి అలవాటు నాకు ఉంది. కాబట్టి ఆ కోవలోనే ఈరోజు కూడా ఆయన వస్తే పూర్తిగా భారం వేసుకొని చేస్తామని చెప్పాము. దాని అర్థం ఆయన ఆయన ఎవరు వచ్చినా చేస్తామనో లేదా ఎవరు వస్తే చెయ్యమనో అది కాదు, కానీ ఆ సబ్జెక్ట్ వరకు ఆయన వస్తే బుద్ధిమం చేసుకొని చేస్తామని ఇప్పుడు కూడా చెప్పాం. ఎందుకంటే ఇష్టాలు అయిష్టాలు రకరకాలుగా ఉంటాయి, పార్టీ విధానాలు ఉంటాయి, పార్టీ యొక్క ఆదేశాలు ఉంటాయి. అదే ఆదేశాలతో పాటు పార్టీకి నేను వివరణ ఇచ్చేటివి ఉంటాయి. ఇవన్నీ ఈ పరిణామక్రమం తర్వాత నిర్ణయం ఏంటనేటువంటిది ఉంటుంది తప్ప ఏదో పవన్ కళ్యాణ్ గానే అనంతపురానికి వస్తే బలపరుస్తామనేది ఒక నేరంగా మాత్రం పరిగణిస్తే అది అజ్ఞానుల యొక్క ఆలోచన తప్ప నాది మాత్రం కాదు. ఆ అజ్ఞానులు కూడా సరైన టైంలో సమాధానం చెప్తాను.